అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, TTD తిరుమల తిరుపతిలో ఘోర విషాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక తిరుమలలో మరో దారుణం జరిగింది. ఆర్టీసీ బస్టాండులో ఉన్న యాత్రికుల వసతి సముదాయంలో రెండవ అంతస్తు నుంచి పడి 3 సంవత్సరాల బాలుడు మృతి చెందాడు. కడప టౌన్ చిన్న చౌక్కు చెందిన శ్రీనివాసులు కృష్ణవేణి దంపతుల రెండవ కుమారుడు సాత్విక్ శ్రీనివాసరాజు ప్రమాదవశాత్తు రెండవ అంతస్తు పైనుంచి పడి మృతి చెందాడు. ఇక శ్రీవారి దర్శనార్థం 13వ తేదీ కుటుంబంతో తిరుపతికి చేరుకున్నాడు శ్రీనివాసులు. 14వ తేదీన తిరుమలలో 16వ తేదీకి దర్శన టికెట్ తీసుకున్నాడు. ఇవాళ ఉదయం తిరుమల చేరుకొని పద్మనాభ నిలయంలో లాకర్ పొందాడు శ్రీనివాసులు. అయితే వరాహస్వామిని దర్శించుకున్న అనంతరం మధ్యాహ్నం 3:30 సమయంలో పద్మనాభ నిలయానికి చేరుకున్నాడు శ్రీనివాసులు. సాయంత్రం 5 గంటల సమయంలో అన్నతో ఆడుకుంటూ ప్రమాదవశాత్తు పై అంతస్తు నుంచి పడి తీవ్రంగా గాయపడిన 3 సంవత్సరాల సాత్విక్ అశ్వని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీంతో శ్రీనివాస్ కుటుంబం విషాదంలో మునిగిపోయింది.